చిన్ను చూడు, సర్లే ఏం కాలే పోతే మాటలు చూడు. Karunya. Karunya.
Hi friends, welcome to my channel. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇదైతే నిన్న వ్లాగ్ అండి. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తే నేను మా పిల్లలు ఎలా ఉంటాం ఇంట్లో అనేది ఈ వ్లాగు. ఇక్కడైతే ఒక సైడ్ పాపకైతే ఫుడ్ చేస్తున్నాను, ఇంకొక సైడ్ అయితే టమాటా పచ్చడికి అయితే రెడీ చేస్తున్నాను. మేమైతే టిఫిన్ ఉప్మా చేసుకున్నాము. మార్నింగ్ టిఫిన్కి అయితే ఉప్మా చేశాను. ఈ మా హస్బెండ్ లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు దోశ తీసుకెళ్తా అన్నాడు. సో దానికైతే ఆ పచ్చడికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అక్కడ. మేము చిన్నప్పుడు మా అమ్మ ఉప్మా చేస్తే అస్సలు తినేవాళ్ళం కాదు. ఉప్మా చేసిన రోజు బయటికి వెళ్ళి హోటల్ నుంచి తెచ్చుకొని తినేవాళ్ళము. కానీ ఇప్పుడైతే ఉప్మాలో రకాలు చూసుకొని చేసుకుంటున్నాము. ఎర్రదని, తెల్లదని, ఇంకా బియ్యపు రవ్వ ఉప్మా, అట్లా రోజుకొకటని అనిపిస్తుంది. చూడండి ఎంత చేంజ్ వస్తుందో. అప్పుడైతే అసలు తినకుండా ఉండేవాళ్ళము, ఇప్పుడు ఇలా తినాల్సింది వస్తుంది. ఇంకా మా పాప అయితే ఇక్కడ ఆడుతూ ఉంది. మామూలుగా అయితే ఇక్కడ మాకు దివాన్ ఉన్నిన్నది ఈ ప్లేస్లో. బాబు బర్త్డేకి అని డెకరేషన్ చేయాలని చెప్పి అది పక్కకు జరిపేశాము. సో కొంచెం ఫ్రీగా ఉంది కదా పిల్లలకు ఆడుకోవడానికి అనేసి ఇంకా అక్కడైతే వేయలేదు, అది పక్కనే ఉంచేసాము. ఇక్కడ కూడా మేము ఎర్ర రవ్వ ఉప్మా, ఇది గోధుమ రవ్వ, ఇది హెల్త్కు మంచిది. మామూలుగా గోధుమ రవ్వ కంటే ఇది కొంచెం బాగుంటుంది టేస్ట్ కూడా. ప్రజెంట్ సిచ్యువేషన్లో మనము హెల్త్ని చూసుకొని తినాల్సింది వస్తుంది. మన అమ్మ వాళ్ళ టైంలో 50-60స్కి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే ఇప్పుడు 30+ అంటేనే కొంచెం జాగ్రత్త పడాల్సింది వస్తుంది. ఇక్కడైతే నేను మా పాపకైతే తినిపిస్తున్నాను. ఇంకా ఇక్కడ పరుపులు వేసాము. ఏమంటే వాళ్ళ పిల్లలకి గుండు ఉంది కదా, జుట్టు లేదు, మళ్ళీ గబానా కింద పడితే తల తగులుతుంది అనేసి ఇలా పరుపులు వేసి వదిలేసాము. ఇంకా పిల్లలు ఆడుతూ ఉంటారు అక్కడ బాగా. అంటే ఇంకా నేను ఒక్కదాన్నే కదా, అత్తయ్య ఉంటే అత్తయ్య చూసుకుంటుంది కాబట్టి ఇబ్బంది అనిపించదు. ఇప్పుడు నేను ఒక్కదాన్ని కాబట్టి అలా ఫ్రీగా వదిలేద్దామని అలా వదిలేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఉప్మా తినేసాడు. నేనైతే లంచ్ బాక్స్లోకి దోశలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నాకైతే లంచ్ బాక్స్ కట్టివ్వడం అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టము. నేను చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు బాక్స్ తీసుకెళ్ళి కాలేజ్లో కానీ స్కూల్స్లో కానీ తిన్నదైతే ఎక్స్పీరియన్స్ చేయలేదు. కాబట్టి నాకైతే ఇది కట్టివ్వడం మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టము. ఇంకా కొంచెం పచ్చడి, ఇంకా గులాబ్ జామున్ ఉంటే పెట్టాను. అన్నీ పెట్టాను అనుకుంటున్నారా? ఇంకా ఆఫీస్లో ఉంటారు కదా ఎవరో ఒకరు పక్కన, సో అందరు తలా ఒకరు తింటారులే అనేసి కొంచెం ఎక్కువగానే పెట్టాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ ఆఫీస్కి బయలుదేరుతున్నాడు.
మా బాబు అయితే ఎమ్మడి పడినాడు, నాకేమన్నా కొనిచ్చు అనేసి. చూడండి తనతోటైనా వెళ్తున్నాడు. మళ్ళీ నేను వెళ్ళి ఇంకా అప్పటికే లేట్ అయింది మా హస్బెండ్కి. సో నేను వెళ్ళి తీసుకొని వచ్చాను బాబుని.
చాక్లెట్లా? దాన్ని నేను ఇస్తాను. నేను ఇస్తాను. బాయ్ చెప్పిరా నాన్నకి, బాయ్ చెప్పిరా నాన్నకి. ఇంకా
అప్పటికే లేట్ అయిందని మా హస్బెండ్కి ఇంకా కొనివ్వలేదు. నేను వెళ్ళి తీసుకొని వచ్చాను. అన్నీ ఇంట్లో ఉన్నాయి, చాక్లెట్స్ కేక్స్ అన్నీ ఉన్నాయి. సో నేను ఇస్తానంటే ఇంకా మళ్ళీ నాతో వచ్చాడు. ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్కి బయలుదేరాడు. ఇంకా మా పాపనైతే ఇక్కడ కొద్దిసేపు పడుకోబెట్టాను, స్నానం చేయించి పడుకోబెట్టాను పాపని. నేనైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేస్తున్నాను. టిఫిన్ తిందామని కూడా ఇంకా సరే బట్టలు వేస్తే దాని పని అది అవుతుంటాయని చెప్పేసి వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేస్తున్నాను. ఇంకా మా బాబు వాళ్ళ డాడీతో పాటు కొంచెం తిన్నాడు ఉప్మా. ఉప్మా అంత ఇంట్రెస్ట్కి తినలేదని చెప్పి మళ్ళీ ఒక దోశ వేసిస్తే దోశ తింటున్నాడు. నాకు కొంచెం చిన్న కంపెనీ లాగా. చూసారా 11:10 అయింది నేను టిఫిన్ తినేటప్పటికి టైము.
టిఫిన్ తిని జస్ట్ టిఫిన్ తిన్నాము. బాబుకు స్నానం చేపించి నేను ఫ్రెష్ అయ్యి అంతే. ఇంకా మా పాప లేచి కూర్చుంది. ఇప్పుడైతే దీనికి తినిపిస్తున్నా. అది లేచేలోపు స్నానం చేసి వంట రెడీ చేద్దాం అనుకున్నా, ఏది కాలేదు అసలు, సరిగా పడుకోలే ఈరోజు. అది చెప్పు, నేను అస్సలు పడుకోను, ఎప్పుడు ఆడుకుంటూనే ఉంటా చెప్పు. అమ్మని అస్సలు పని చేసుకొని ఇవ్వను చెప్పు. ఎప్పుడు ఆడుకుంటా నేను, నాకు నిద్రే రాదు కదా.
మా పాప అయితే ఎక్కువసేపు పడుకోలేదు. తన దగ్గర పడుకొని ఉంటే ఎక్కువసేపు పడుకుంటుంది, తన దగ్గర ఎవ్వరు లేకుంటే హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ పడుకోదు. ఇంక ఇక్కడైతే నేను అక్కడ బనానా తినిపించి పాపకి ఇంకా వాళ్ళిద్దరు ఆడుతూ ఉన్నారు. నేనైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా బాబు నువ్వు ఏం చేయాలని అడిగితే వాడికైతే పప్పొంగలి ఇష్టము, అది ఎప్పుడు చేసి పెట్టినా తింటాడు పప్పొంగలి. సో పప్పొంగలి చేయమంటే అదే చేస్తున్నాను. ఇంకా పాపకైనా తినిపించవచ్చు కదా అనేసి, మేమే కదా ఇంట్లో, ఇంకా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళాడు కాబట్టి నేనైతే పప్పొంగలి చేస్తున్నాను. మధ్య మధ్యలో చూస్తూ ఉంటాను పిల్లలు ఏం చేస్తున్నారా ఏమా అనేసి. గబాని ఏదైనా నోట్లో అలా పెట్టుకున్నా కష్టం కదా. అక్కడైతే ఏడుస్తుంటే మళ్ళీ పాపనైతే ఎత్తుకొని వచ్చాను. ఇక్కడ ఇంకా మార్నింగ్ మేడ్ వచ్చి అన్ని పాత్రలన్నీ క్లీన్ చేసిపోతుంది కదా, అవన్నీ కొంచెం ఒక 2-3 అవర్స్ అయితే యూటిలిటీలో పెట్టేస్తాను. ఆ వాటర్ అన్నీ పోయిన తర్వాత అవన్నీ మొత్తం సర్దేసుకుంటాను. అవి సర్దేసుకోకుంటే అవన్నీ అర్థం కావు ఎక్కడెక్కడ ఏముంటాయా అన్ని ఐటమ్స్ అనేది. ఇంకా తర్వాత అయితే బట్టలు అయితే ఆరేస్తున్నాను. అక్కడ కూడా ఆరేస్తుంటే ఫస్ట్ బాగానే ఉంది, తర్వాత దగ్గరికి వచ్చింది, వాకర్లో ఉంటుంది కదా, మళ్ళీ నా దగ్గరికి వచ్చింటే మళ్ళీ అక్కడ ఎత్తుకొని పని అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత మా పిల్లలకైతే ఆఫ్టర్నూన్ అయితే లంచ్ తినిపించాను. ఇంకా మా బాబుకి ఇష్టమే కాబట్టి పప్పు పొంగలి గిన్నెలో పెట్టేస్తే వాడే తింటాడు. ఇంకా మా పాపకైతే తినిపించాను. ఇంకా నేను కూడా అదే తినేసాను. ఇంకా నేను కూడా ఏం చేసుకోలేదు ఆఫ్టర్నూను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే కొద్దిసేపు పిల్లలు అయితే పడుకుంటారు.
ఒక 1 hour, 1.5 hour అయితే ఇద్దరు కొంచెం బాగానే పడుకుంటారు. నేను పడుకుంటా, బట్ నిద్ర అయితే పోను, వాళ్ళ దగ్గర పడుకుంటాను. ఇంక ఈవినింగ్ 5 అయింది. మా బాబు అయితే లేచాడు. ఇంకా మా బాబు లేచిన ఒక హాఫ్ అన్ అవర్కి మా పాప కూడా లేచింది.
లేచినావా? లేచినావా? కొబ్బరి నీళ్ళు తాగుతావా కారుణ్య? కొబ్బరి నీళ్ళు తాగుతావా? కొబ్బరి నీళ్ళు తాగుతావా? కొబ్బరి నీళ్ళు తాగుతావా కొంచెము?
ఇంకా ఈవినింగ్ టైంలో అయితే కొబ్బరి బొండం కొట్టి పాపకైతే వాటర్ తాపుతున్నాను. అది లేచిన నిద్ర మంపులోనే ఉండదు అస్సలకి ఎప్పుడు. పాప అయితే కొంచెం కోకోనట్ వాటర్ 2 డేస్కి ఒకసారి ఇట్లా తాపుతున్నాను, కొంచెం హీట్ ఎక్కువగా ఉంటుంది కదా అనేసి.
ఇది వాటర్, ఇది కోకోనట్ వాటర్, కోకోనట్ వాటర్, ఇగో కోకోనట్ వాటర్ నాన్న, నీకు ఇష్టం కదా. వచ్చినావా నువ్వు కూడా? ఏం లేదు కన్నా, ఊరికే తీస్తున్నా. బాగున్నాయా? తీగున్నాయా?
ఇంకా మా హస్బెండ్ ఇంట్లో లేకుంటే మేము ముగ్గురం ఉంటే ఒకే రూమ్లో ఉంటే బెడ్రూమ్లో లేదంటే హాల్లో, ఇంకా అంతే ఒకటే చోట తిరుగుతూ ఉంటాము. ఇంక ఈవినింగ్ అయితే పిల్లలు కొద్దిసేపు ఆడుతూ ఉన్నారు. మా బుడ్డదైతే ఆ వీడియో వాళ్ళన్న వీడియో చూస్తే అక్కడ డ్యాన్స్ చేస్తూ ఉంది. ఇంకా పాపకైతే 8 ఆ టైంలో అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను ఈవినింగ్ డిన్నర్ కోసము.
ఇంక ఇక్కడ నేను పాపకు ఫుడ్ ప్రిపేర్ చేస్తుంటే ఇది బయట కూర్చొని ఏడుస్తూ ఉంది హాల్లో. సో నేనైతే ఎత్తుకొని వచ్చిన. ఈ టైం అయితే ఇంకా వాళ్ళ నాన్న కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, ఎప్పుడెప్పుడు వస్తాడా నాన్న అనేసి. ఫస్ట్ ఒక 6 to 7 months వరకు పిల్లలు ఉన్న ఏ పనైనా చేసుకోవచ్చు అనిపిస్తుంది. ఇంకా తర్వాత వాళ్ళు కొంచెం పెద్ద అవుతుంటారు కదా, కొంచెం నడక స్టార్ట్ అవ్వడం ఇలాంటి టైంలో కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఎవరైనా ఉంటే బాగుంటుంది అంటే పిల్లలను చూసుకోవడానికి అనిపిస్తుంది. బాబుకు స్కూల్ ఉంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోతాడు, అది ఆ రొటీన్ వేరు. ఇంట్లో ఉంటాడు కాబట్టి ఇప్పుడు ఇద్దరిని చూసుకోవాల్సింది వస్తుంది.
ఈవినింగ్ అయితే మా బ్రదర్ వచ్చాడు, ఇంట్లో ఏదో పని ఉందని చెప్పి బట్టలు ఉంటే తీసుకెళ్ళడానికని వచ్చాడు. వస్తూ వస్తూ సమోసా అయితే తీసుకొచ్చాడు.
ఏం తింటున్నావు షన్ను?
మాకైతే సమోసా తీసుకొచ్చాడు. ఇంకా మా వాడు అది తినడనేది వాడికైతే కేక్ సారీ ఐస్ తీసుకొచ్చాడు. ఇంకా మా అన్నయ్యకి ఇచ్చేసి పాపని కొద్దిసేపు ఎలాగో వచ్చాడు కదా నాకు కొంచెం బెటర్ ఉందని చెప్పి నేనైతే డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. డిన్నర్ కోసం అయితే ఇక్కడ పూరీ కూర ఇంకా చపాతీ చేస్తున్నాను నైట్కి. మా హస్బెండ్కి అయితే ఇది ఇష్టం, పూరీ కూరలోకి చపాతీ. పూరీ కంటే చపాతీతోనే ఎక్కువ ఇష్టంగా తింటాడు మా హస్బెండ్. ఇక్కడైతే నేను అది ప్రిపేర్ చేస్తున్నా.
మా బాబు అయితే ఏదైనా వాడికి ఇష్టమైందైతే వాడికే వాడు తింటాడు. ఇష్టం లేదు, నచ్చదు అనుకుంటే మనం తినిపించాలా. ఏమైనా సరే మనం తినిపిస్తే ఒక ముద్ద ఎక్కువే తింటారు పిల్లలు, వాళ్ళకే వాళ్ళు తినడం కంటే. అదైతే నాకు బాబుతో అర్థమవుతుంది. నేను తినిపించిన దగ్గర అయితే ఒక ఫుల్ చపాతీ అట్లా తింటాడు. బాబు తింటే హాఫ్ చపాతీకి ఇంకా వదిలేస్తాడు వద్దని చెప్పి. సో మోస్ట్లీ కుదిరినప్పుడు నేనే తినిపించాలని ట్రై చేస్తా. ఇంకా పాపకు ఇద్దరికి ఒకేసారి తినిపించాలంటే అలాంటప్పుడు బాబుకే వదిలేస్తాను, తింటాడులే అనేసి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ అయితే ఈవినింగ్ 9 అయింది వచ్చాడు ఆఫీస్ నుంచి.
కారుణ్య. నాన్న కాడికి పోయినావా?
ఇంకా మా హస్బెండ్ నుంచి చూసి మా బుడ్డదైతే ఫుల్ హ్యాపీ. ఇంకా నేనైతే చపాతీ చేశాను డిన్నర్లోకి. మా పాప అయితే మా బాబుకు బర్త్డే గిఫ్ట్ ఒకటి పెయింటింగ్ వచ్చింటే అది వేసుకోవాలని తీసుకున్నాడు, అంతే లాగేసుకుంటుంది. ఇవ్వమంటే గట్టి గట్టిగా అరుస్తుంది చూడండి.
కారుణ్య, ఇటీ ఇటీ, అది ఇటీ. ఏ కారుణ్య, ఇటు ఇవ్వు, అది ఇటు ఇవ్వు. ఏ ఇటు ఇవ్వు నాన్న. కారుణ్య, ఇటు చూడు, ఇటు చూడు నా తల్లి. కారుణ్య, ఇటు ఇవ్వు, అది ఇటు ఇవ్వు నాకి. వే ఇవ్వు వే. కారుణ్య దాచిపెట్టుకున్నా. బూచి, కారుణ్య, కారుణ్య, బూచి, బూచి, ఇటు ఇవ్వు, అది ఇటు ఇవ్వు అన్నది, ఇటు ఇవ్వు, ఇటు ఇవ్వు. పడిపోయింది, పడిపోయిందా, పడిపోయిందా? ఎవరు ఇవ్వాలి ఇప్పుడు నీకు అది? ఇప్పుడైతే మేము కావాలా? పో, అది ఇవ్వాలా? ఇంకా జరుగు. తీసుకొని వెళ్ళిపోతుంది చూడు మళ్ళీ వాళ్ళ నాన్నకాడికి.
చూసారా ఎలా అరుస్తుందో పాప? సో ఈ వీడియో నచ్చినట్లయితే do like, share and subscribe to my channel.